హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చూపించబోయే స్పెషల్ రెసిపీ అండి, స్వీట్ షాప్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండి పాకం కొబ్బరి కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ కజ్జికాయలు బయట నుంచి క్రిస్పీగా, లోపల కొబ్బరి సున్ని పాకాన్ని బాగా పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే వీటిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి 1.5 కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకుని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరిని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే కొబ్బరి మాడకుండా వేగుతుంది. ఇలా కొబ్బరిని వేయించుకుని మనం కొబ్బరి సున్ని తయారు చేసుకుంటే కొబ్బరి సున్ని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దోరగా వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు గిన్నె తీసుకుని మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ తక్కువ కావాలనుకుంటే ఒక కప్పు బెల్లాన్ని వేసుకున్నా సరిపోతుంది. ఇందులోకి పావు కప్పు నీళ్లను వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లాన్ని కరిగించుకుని వడపోసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే సెపరేట్ అయిపోతుంది. బెల్లం పాకం ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తీగ పాకం రావాలండి. ఇలా ఒక తీగ పాకం వచ్చేయాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇందులోకి వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకుని అంతా కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, యాలకుల పొడి కూడా వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే మాడకుండా కొబ్బరి సున్ను అనేది మనకి చక్కగా ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా పాన్ నుంచి ఇలా సెపరేట్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోయింది. కొద్దిగా కొబ్బరి సున్నిని తీసుకుని ఇలా ఉండ చుట్టుకుంటే ఇలా ఉండలా అవ్వాలి. కొబ్బరి సున్ను అయితే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొబ్బరి స్వీట్ని కాసేపు చల్లారనిద్దాం. నెక్స్ట్ ఇప్పుడు ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో మైదాని కప్పున్నర వరకు కొలిచి తీసుకోవాలి. మనం ఎంతైతే కొబ్బరి తీసుకున్నామో అంతే క్వాంటిటీలో మైదాని కూడా తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు, 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి ఉప్పు అంతా కలిసేటట్టుగా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా ఇలా కలుపుకున్న తర్వాత చేత్తో ఇలా పిండిని ప్రెస్ చేసుకుంటే ఇలా ముద్దలా అవ్వాలి. మీకు ఇలా ముద్దలా అవ్వకపోతే కొద్దిగా నెయ్యిని వేసుకుని ఇలా ముద్దలా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా అయితేనే మనకి వేయించుకున్నప్పుడు కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. సో నాకైతే ఇలా ముద్దలా అయింది కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఈ పిండిని కూడా కలుపుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. ఈలోగా గిన్నె తీసుకుని మనం ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారను తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి వేసుకుని, ఇక్కడ పంచదార ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార అంతా కరిగి ఇలా కొద్దిగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి కాసేపు ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం నానబెట్టుకున్న మైదా పిండి కూడా ఇలా చక్కగా నానిపోయింది. ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకోవాలి. ఫ్లోర్పై వేసుకుని కొద్దిగా పొడి పిండిని వేసుకుని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చిన్న చిన్న పాకం కజ్జికాయలు చేస్తున్నాను కాబట్టి షార్ప్గా ఉండే డబ్బా మూతను తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుని పూరీలను తీసుకుంటున్నాను. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల అన్ని పూరీలు మనకి సమానంగా ఉంటాయి. మీరు చిన్న చిన్న కజ్జికాయలు కాకుండా కొంచెం పెద్ద సైజు కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్దగా ఉండే మూతతో ప్రెస్ చేసుకుని పూరీలను తీసుకోవాలి. పూరీలు మరీ మందంగా ఉండకూడదు, అలా అని పలుచుగా లేకుండా ఇలా మీడియం సైజులో ఉండాలండి, వీడియోలో చూపించినట్లుగా. ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి సున్నిని పెట్టుకుని అంచులు వెంబడి కొద్దిగా తడి చేసుకుంటే మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు విడిపోకుండా ఉంటాయండి వేయించుకునేటప్పుడు. ఇలా ఫోర్క్ తీసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాగే వచ్చేస్తాయి షేప్ అనేది. ఇలాగే మొత్తం అన్నిటిని మనం ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఓవర్గా హీట్ చేసుకోకూడదండి, కొద్దిగా వేడిగా అయితే సరిపోతుంది. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా కజ్జికాయలు ఎన్ని పడతాయో అన్నీ ఇలా కడాయిలోకి వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే వెంటనే కలుపుకోకుండా ఒక 2-3 నిమిషాల పాటు అలా వదిలేస్తే కజ్జికాయలు అనేవి కొద్దిగా సెట్ అవుతాయి. ఇలా కొంచెం వేగిన తర్వాత వీటిని కొద్దిగా ఇలా తిరగవేసుకోవాలి. ఇలా కజ్జికాయలు వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత వీటిని రెండో వైపు కూడా తిరగవేసుకుని రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. పూజలు అలాగే పండుగల టైంలో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా కొబ్బరి కజ్జికాయల్ని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇలా చక్కగా వేగిపోయాయి కదా, ఇలా వేగిన వీటిని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వెంటనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పంచదార పాకంలో వేసుకోవాలి. పంచదార పాకంలో వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచుకోకూడదండి. ఇలా ఒకసారి అంతా కలిసేలా ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే ఈ పాకంలోంచి తీసేసుకోవాలి. అలా పాకంలోనే వదిలేస్తే ఇవి సాఫ్ట్గా అయిపోతాయి. వెంటనే వీటిని బయటికి తీసేసుకోవాలి.
ఇలాగే మొత్తం అన్ని కొబ్బరి కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. ఇవి వీడియోలో చూపిస్తున్నట్లుగా బయట నుంచి క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.